Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో హ్యాండ్ పఫీ హ్యాండ్స్ అనమాట. ఈ పఫీ హ్యాండ్స్ కటింగ్ చాలా ఈజీ అండి, చాలా ఈజీగా స్టిచ్ చేయొచ్చు. ఇక్కడ లైనింగ్ పీస్ నార్మల్ కటింగ్ తీసుకోవాలి. పైన వచ్చి పఫీ హ్యాండ్స్ చిన్న ఫిల్స్ అనమాట, ఇవి ఇలా వస్తాయి, చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తున్న మోడల్ అనమాట ఇది. ఇప్పుడు ఈ కటింగ్ ఎలా చేసుకోవాలి, స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి అనేది చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మనం లైనింగ్ పీస్ని ఫోల్డింగ్ చేసుకొని నార్మల్ హ్యాండ్ కటింగ్ మీరు ఎలాగైతే చేస్తారో అదే పద్ధతిలో కటింగ్కి ఫోల్డింగ్ ఎలా చేసుకోండి. హైట్ ఈ విధంగా తీసుకోండి. హ్యాండ్ హైట్ వీళ్ళ ఆది బ్లౌజ్ హైట్ ఎంతైతే ఉందో తీసుకున్న తర్వాత డౌన్ అయితే 3.5 తీసుకున్నాను. ఇక్కడ కూడా 3.5 తీసుకుని తర్వాత ఇక్కడ లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత హ్యాండ్ రౌండ్ ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇక్కడ లైన్ తీసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్ రౌండ్కి బ్లౌజ్ దగ్గర ఇలా మనం కింద హ్యాండ్ రౌండ్ ఉంటుంది కదా, హ్యాండ్ రౌండ్ని ఇలా చూసుకొని ఇలా హ్యాండ్ రౌండ్ దగ్గరలో ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ కరెక్ట్గా ఫోల్డింగ్ కరెక్ట్గా పెట్టుకున్న తర్వాతే మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా 2 ఇంచెస్ ఖర్చుకి 1.5 ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఆర్మోల్ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ స్ట్రైట్గా ఇలా తీసుకోండి. ఇక్కడ నుండి ఇలా ఎంతైతే వచ్చిందో ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ 3.5 డౌన్ పెట్టాం కదా, అక్కడ మార్క్ చేసుకోండి. ఇలాగా ఇలా మార్క్ చేసుకుంటే కరెక్ట్గా మనకి ఆర్మోల్ జాయింట్ దగ్గర చాలా నీట్గా వస్తుందన్నమాట. ఆర్మ్ రౌండ్ తీసుకుందాం. ఆర్మోల్ రౌండ్ దగ్గర ఇక్కడ సోలార్ దగ్గర నుండి ఇలా నెమ్మదిగా ఇలా హ్యాండ్ రౌండ్ ఎంతైతే ఉందో ఇలా చూసుకుంటూ రావాలి. ఇలా చూసుకుంటూ వస్తే కరెక్ట్గా మీకు ఎంతైతే వచ్చిందో ఈ మీ హ్యాండ్ దగ్గర ఉన్న మీ దగ్గర ఉన్న హ్యామ్ రౌండ్ ఇలాగా సేమ్ నేను వీడియోలో చూపించే విధంగా ఇలాగే మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మన దగ్గర వీడియోలో చూపించే విధంగా టేప్ని ఇలా రివర్స్ చేసుకుని పెట్టుకో. 8 అంగుళాలు వచ్చింది. 8 అంగుళాలని కరెక్ట్గా ఇలా క్రాస్గా టేప్ని ఇలా పెట్టుకుని ఇలా చూడండి, ఇలా వీడియోలో చూపించే విధంగానే ఇలాగా సగభాగానికి ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మరో సగభాగానికి ఫోల్డింగ్ చేసుకుని మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ని మనం ఇలాగా స్కేల్ని తీసుకొని కలుపుకోవాలి. ఇలాగా ఈ మార్కింగ్ని ఈ మార్కింగ్ని రెండింటిని కలిపి ఇలాగా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఈ చివరిలో మార్కింగ్ హైట్ వచ్చి మనకి 1 ఇంచ్ ఉండేలా చూసుకోండి. కరెక్ట్గా ఈ లైన్ దగ్గర నుండి ఇలాగా ఓకేనా, మనకి ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఖర్చు భాగాలు రెండింటిని ఇలాగా కలుపుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు భాగాన్ని మనకి హ్యాండ్ భాగాన్ని రెండింటిని కలుపుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్ ఉండేలా మార్క్ చేసుకోండి.
కొంచెం పెద్ద సైజు హ్యాండ్స్ లూజ్ ఎక్కువగా ఉన్నవారైతే 1.5 తీసుకోవాలి. ఇది చిన్న సైజు అనమాట. ఇక్కడ 1 ఇంచ్ సరిపోతుంది. తర్వాత ఇలా లైన్ కలుపుకుంటే హ్యాండ్ రౌండ్ ఈజీగా తేలుతుంది. తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి 1 ఇంచ్ దగ్గరికి సగ భాగానికి ఇలా టేప్ను ఫోల్డింగ్ చేసుకుని ఇలా మార్క్ చేసుకోండి. ఈ మార్కింగ్ దగ్గర లోపలికి ఇలా హ్యాండ్ లోతు తీయడానికి అనమాట హాఫ్ ఇంచ్కి ఇలాగ మార్క్ చేసుకోండి. ఇక్కడ 1 ఇంచ్ దగ్గర నుండి ఇలాగ కరువు తీసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ డౌన్ దగ్గరికి ఇలా తీసుకున్న తర్వాత కటింగ్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి. హ్యాండ్ కటింగ్ చాలా నీట్గా వస్తుంది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మీకు ఏమాత్రం కూడా నుడతలు లేకుండా ఉంటుంది. ఇలా కటింగ్ చేసుకుని ఇక్కడ సోలర్ దగ్గర మన జాయింట్ అనమాట చిన్న టక్ ఇచ్చుకోవాలి. అది సోలర్ దగ్గర జాయింట్ రావడానికి, ఓకేనా. తర్వాత ఫ్రంట్కి ఇలాగ క్రాస్ తీసాం కదా, ఇది ఫ్రంట్ లోత్ అనమాట. ఈ ఫ్రంట్ లోతుని ఇలా కటింగ్ చేసుకోండి. ఇలాగా ఈ చివరిలో కలిసేలా చూసుకోండి. ఇంతే అండి, హ్యాండ్ కటింగ్ చాలా సింపుల్. ఇప్పుడు ఈ కటింగ్ని తీసుకుని మనం మెయిన్ పీస్ హ్యాండ్ కటింగ్ పై పెట్టి పఫీ హ్యాండ్స్ ఎలా కటింగ్ చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం సేమ్ హ్యాండ్ కటింగ్ ఎలాగైతే మనం ఫోల్డింగ్ చేస్తామో అలాగే మెయిన్ పీస్ని కూడా ఫోల్డింగ్ చేసుకుని ఇలా పెట్టుకోండి. ఇదే విధంగా ఇలా సమానంగా ఉండేలా లైన్ డ్రా చేసుకుని ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర ఇలా 3 అంగుళాలు వీడియోలో చూపించే విధంగా 3 అంగుళాలకి మార్క్ చేసుకోండి. ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్ హైట్ పైకి ఇలాగ 2.5కి ఇలాగ మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్కి 3 అంగుళాలు తీసుకున్నాం కదా, ఈ భాగాల్ని ఇలాగ వీడియోలో చూపించే విధంగా ఇలా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని తర్వాత హ్యాండ్ కటింగ్ మనం లైనింగ్ పీస్ ఉంది కదా, ఈ లైనింగ్ పీస్ ఆధారంగానే స్ట్రైట్గా కటింగ్ చేసుకుని మనం ఇలా సైడ్ కూడా కటింగ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ టక్ ఇచ్చుకోండి. ఇక్కడ హ్యాండ్ జాయింట్ అనమాట. ఇలా టక్ ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ 3 అంగుళాలకి మార్క్ చేసుకున్నాం కదా, ఇలాగా ఇక్కడ చిన్నగా కటింగ్ ఇచ్చుకోండి. ఇక్కడ సోలార్ జాయింట్ దగ్గరది కూడా కటింగ్ ఇచ్చుకోండి హ్యాండ్ హైట్లో. తర్వాత ఇక్కడ చిన్న కటింగ్ ఇచ్చుకోండి. ఇలా టక్ ఇచ్చుకుంటడం వల్ల ఇప్పుడు ఫ్రంట్లో తీసుకుందాం. మెయిన్ పీస్ కూడా ఫ్రంట్లో తీసుకోవాలి. అలాగైతే మనకి పఫీ హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఫ్రంట్కి ఉగ్గులా లేకుండా నుడతలు లేకుండా ఉంటుందన్నమాట. చాలా నీట్గా వస్తుంది. ఓకే అండి, కటింగ్ అయ్యింది కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాం. ఫస్ట్ స్టిచ్చింగ్కి మనం మెయిన్ పీస్ని లైనింగ్ పీస్ని ఇలా కలుపుకొని ఈ చివరిలో మనం పైపింగ్ చేసుకోవచ్చు. నేనైతే కనుక చివరి బార్డర్ వచ్చే దగ్గరకే స్టిచ్ చేసేస్తున్నాను. ఇలా స్టిచ్ చేసుకొని హాఫ్ ఇంచ్ వరకు స్టిచ్ చేసుకొని ఇలా స్టిచ్చింగ్ని రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకుని పైన ఒక కుట్టేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ అయ్యింది కదా, ఈ పై భాగంలో ఇలా లైనింగ్ పీస్ పై స్టిచ్చింగ్ పడేలా చూసుకోండి. ఎందుకంటే లైనింగ్ పీస్ పై పడితే మెయిన్ పీస్ దగ్గరికి రాకుండా లైనింగ్ బార్డర్ పై కనిపించకుండా ఉంటుంది. ఇలా వేసుకోవాలన్నమాట. కొత్తవారు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా నీట్గా ఉంటుంది హ్యాండ్ రౌండ్ దగ్గర. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఈ భాగాన్ని ఇలాగ ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఈ పై భాగంలో ఎడ్జి వారా స్టిచ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ భాగంని ఇలా టర్న్ తిప్పుకొని ఇక్కడ సైడ్ కుట్టు కూడా వేసుకుందాం. పైన పఫీ హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. ఇలా స్ట్రైట్గా ఒక కుట్టేసుకోండి, పాదం మంచిగా ఉండేలా చూసుకొని ఇక్కడ లైనింగ్ పీసు మెయిన్ పీసు చూసుకొని స్టిచ్ చేసుకోండి. తర్వాత ఇలాగా మన సైడ్కి 3.5కి చిన్న టక్ ఇచ్చాం కదా, అక్కడ వరకు స్టిచ్ చేసుకోండి. ఇలాగ స్టిచ్ చేసిన తర్వాత పై భాగంలో చిన్న టక్ ఇచ్చాం కదా, ఈ టక్స్ రెండు కూడా కలిసేలా చూసుకుని ఈ ఎక్స్ట్రా పీస్ని ఇలా చిన్న చిన్నగా ఫిల్స్ పెట్టుకోండి. మనకి ఇలా దగ్గర దగ్గరికి ఇలాగా పై సోలార్ దగ్గరికి వచ్చేలా చూసుకుని ఇలాగా చిన్న చిన్న ఫిల్స్ పెట్టుకోవాలి. ఇలా ఇలా పెట్టుకుని నెమ్మదిగా స్టిచ్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపించే విధంగా ఫోల్డింగ్ పెట్టుకుంటూ మిడిల్లో మనం టక్స్ ఇచ్చాం కదా, ఆ టక్ దగ్గరికి వచ్చేలా చూసు ఇలా స్టిచ్ చేసుకోండి. ఇంతవరకు స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు అటు సైడ్కి చిన్న చిన్నగా ఫోల్డింగ్ పెట్టుకుంటూ చిన్న చిన్న ఫిల్స్ వస్తాయన్నమాట. చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ ఎక్స్ట్రా పీసు ఎంతైతే ఉందో 3 అంగుళాలకు మనం తీసుకున్నాం కదా, ఈ భాగం వచ్చే వరకు ఇలాగా స్టిచ్ చేసుకోండి. ఈ విధంగా మిగిలిన భాగాన్ని ఇలా కలుపుకోండి ఫ్రెండ్స్. ఇలా కలుపుకుంటే హ్యాండ్ కటింగ్ అలాగే స్టిచ్చింగ్ కూడా రెడీ అయ్యింది. ఇక్కడ సైడ్లో కూడా ఒక కుట్టేసుకోండి. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి నీట్గా రావాలంటే మెయిన్ పీస్ లైనింగ్ పీస్ని కూడా కలుపుకొని స్టిచ్ చేసుకోవాలి. అలా అయితేనే హ్యాండ్ కటింగ్ అయినా కానీ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయినా కూడా ఇలా నీట్గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రిల్స్ ఎంత నీట్గా వచ్చిందో, హ్యాండ్ కూడా ఎంత బాగా రెడీ అయ్యిందో. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.